ఈ ఎక్స్పోలో నూట యాభైకి పైగా స్టాల్స్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్స్ని, దాంతోపాటు హ్యాండీక్రాఫ్ట్స్ని ఎంకరేజ్ చేసేందుకైతే ఈ యొక్క ఎక్స్పో నిర్వహిస్తున్నారు. తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు వాళ్ళ వాళ్ళ తయారు చేసిన ఉత్పత్తులను తీసుకొచ్చి ఇక్కడ అమ్మకాన్ని పెట్టడం జరిగింది. కోల్హాపూర్ నుంచి వచ్చిన కౌ డంగ్ ఆర్టిస్ట్ వద్ద ఇవన్నీ కూడా ఎట్లా తయారు చేస్తారు, ముఖ్యంగా ఎంత టైం పడుతుంది ఈ యొక్క డెకరేటివ్ ఐటమ్స్ తయారు చేయడం తెలుసుకుందాం. ఆప్కా నామ్ కే?
नमस्ते, सुनील सावंत, हम महाराष्ट्र सतारा से आए हैं। हमारे जो प्रोडक्ट्स है, ये जो माध्यम है, ये सब काउडंग से बनाया है, गोबर से, जो अनब्रेकेबल है, इको फ्रेंडली है, सस्टेनेबल है। घर का ऑरा, इसके की बेनिफिट्स, इसका घर का ऑरा अच्छा रहेगा, इको फ्रेंडली है, सस्टेनेबल, नेचुरल है और गौ साइंस के साथ है। इसमें हम वास्तु में अलग अलग प्रोडक्ट्स यूज़ करते हैं। कीर्तिमुख दरवाजे के बाहर लगाते हैं, पंचमुखी या फिर दृष्टि गणेश, ये सब काउडंग से बना हुआ है। आप किसी को गिफ्ट दे सकते हैं, घर में लगा सकते हैं। अब ये डेकोरेटिव आइटम आप देख लेंगे, ये भी सब गोबर से ही बनाए। अब ये इसमें आप देख लेंगे, ये जो अलग अलग अखाड़े रहते अपने कुंभ के अखाड़ों के अनुसार अलग अलग जो चिन्ह रहते, उस हिसाब से हम होम डेकोर में यूज कर सकते हैं। हम अलग अलग जो चीजें यूज करते हैं, तो ये भी एक ऑप्शन है, न्यू ऑप्शन। दूसरी वाला इसमें आप देख लेंगे, संस्कृत में हमने ये लिखा है माँ कुदापि त्याज। इसका अगर मीनिंग आप देखेंगे तो नेवर गिव अप है। इसमें हमने बाज दिया है, मतलब ईगल दिया है। ईगल की जो लाइफ रहती है, चालीस साल के बाद उसकी खुद की चोंच उसको खुद तोड़नी पड़ती है, उसको नाखून तोड़ने पड़ते हैं, फिर से सात आठ महीने के सफर के बाद फिर से ऊपर हार नहीं मानता।
ఫుట్వేర్లో ఎన్ని టైప్స్ ఎన్ని వెరైటీస్ వచ్చినా కూడా కోల్హాపూర్ చెప్పులు అనేటిది అక్కడ మహారాష్ట్రలోనే కాదు హైదరాబాద్లో కూడా చాలా ఫేమస్. ఇప్పటికీ కూడా కొన్ని రకాల స్పెసిఫిక్ బట్టలు వేసుకుంటే కోల్హాపూర్ చెప్పులు వేసుకుంటేనే ఆ బట్టలకు అందం అని కూడా అంటూ ఉంటారు. అలాంటి ఒక స్టాల్లో ప్రజెంట్ మనం ఉన్నాం. చాలా ప్రాచీనమైన కళ. ముఖ్యంగా ఇది మనిషిలోని వేడి, శరీరంలోని వేడిని లాగేస్తూ ఉంటుంది. అందుకే దీన్ని చాలా వరకు రాజులు దాని రాణులు కూడా అప్పట్లో వేసుకునేవారు. ఒక ఘన చరిత్ర ఉన్న ఈ కోల్హాపూర్ చెప్పులు ఇక్కడ స్టాల్ లో ఏర్పాటు చేశారు. భయ్ ఆప్కా నామ్ క్యా హై?
प्रकाश कांबळे.
तो आप ही बनाते हैं पूरा?
हम खुद बनाते हैं, हाथ से बनाते हैं। ये हमारे गाँव कोल्हापुर, कोल्हापुर से तीस किलोमीटर है वो। ये कोल्हापुर चमड़े चमड़े का है, भैंस का चमड़ा आता है, ये भैंस का चमड़े का है चप्पल, पूरा का पूरा स्टिचिंग। वो एक दिन में नहीं होता, दो दिन लगते हैं उसको बनाने के लिए सूखा। ये अभी एक चप्पल हम बनाते हैं तो उसका आठ सौ नौ सौ रुपये जाता है। अच्छा रहता है, डिमांड अच्छा रहता है वो।
ఇది కలంకారీ హ్యాండ్లూమ్ బ్లాక్ ప్రింట్. ఇది నాకు ఇక్కడ యూనిట్ ఉంది, ఇక్కడ కింగ్ కోటిలో యూనిట్ ఉంది. నేను ఓన్గా కుట్టిస్తా. ఇది ఇది నాకు మన దగ్గర థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ సైజ్ వరకు ఉంది సైజెస్. మీకు ఎప్పుడైనా కావాలైనా కూడా కాల్ చేయొచ్చు. ఇది ఎప్పుడైనా ట్రెడిషనల్, ఇది హ్యాండ్లూమ్ అంటే ట్రెడిషనల్. కలంకారీ ఉంది, ఖాదీ ఉంది, బాతిక్ టాప్స్ ఉన్నాయి, అంతా హ్యాండ్లూమ్. ఇది బాతిక్ అంటే వెజిటేబుల్ డై this is, అంటే వెజిటేబుల్ బాయిల్ చేసి మనకి చేస్తారు. ఇది cloth colour hundred percent guarantee. మీకు నేను నాకు ఇక్కడ డీసీహెచ్ మాది ఇక్కడ కవాడిగూడలో నాకు డీసీహెచ్ ఆఫీస్ ఉంది, మాది నైన్త్ ఫ్లోర్లో ఉంది. మనకి ఇది హ్యాండ్లూమ్ అంటే మనం సొంతం చేయితో చేస్తేనే మనకి ఇది కార్డు కార్డు అప్లై అవుతుంది. ఢిల్లీ ఢిల్లీ నుంచి వస్తుంది మనకి కార్డు. ఈ కార్డు ఉంటేనే మనకి ఇక్కడ లోపల ఎంట్రీ ఉంటుంది. మనకి ఆ కార్డు ఇచ్చినాక మన మనదంతా చూసినాకనే అప్పుడు మనకి అది ఓకే చేసినాక మనకి స్టాల్ ఇస్తారు. సేల్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇప్పుడు సాటర్డే సండే మంచిగా ఉంటుండొచ్చు సేల్ అంతే.
రెగ్యులర్ గా మనము ఎప్పుడు చూసే హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ తో పాటు చాలా యూనిక్ గా ఎన్నో ఏండ్ల నుంచి వచ్చే traditional art కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అందులో ఒకటి భూపాల్ కి చెందిన ఒక పెయింటింగ్ ఆర్ట్. ఇది ఈ స్టాల్ చూస్తే చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది. ముఖ్యంగా ఇది భూపాల్ కి చెందిన ఒక ప్రాచీన హస్త కళ, ఒక పెయింటింగ్ డాట్స్ రూపంలో ఈ పెయింట్ అంతా కూడా వేస్తుంటారు. మరి ఈ ఆర్ట్ ని ఏమంటారు, ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి ఈ ఆర్ట్ ఉంది, ముఖ్యంగా ఈ ఆర్ట్ వేయడానికి ముఖ్య ఉద్దేశం తెలుసుకుందాం. భయ్యా ఆప్కా నామ్ కిధర్ సే క్యా బోల్తే ఈ ఆర్ట్ కో?
ये भील पिथौरा पेंटिंग है। मध्य प्रदेश झाबुआ ज़िले से आ, हम रहते हैं। अभी हम फिलहाल भोपाल में रह रहे हैं, तो भोपाल से आए हैं। ये आर्ट हमारे परंपरा से सदियों से बना आ रहा है। दीवार में बनाते थे पहले, गेरू, सुई मिट्टी और कोयले से, कजली से ये बनाते थे। उसके बाद धीरे धीरे फिर कैनवास में और पेपर में आए हैं। जैसे ये हो गया भगोरिया मेले का सीन दिया है, जैसे हमारे में होली में मेला होता है त्यौहार, उसी को इसको दिखाया कैनवास पे है। और इसके बाद जैसे ये पिथौरा पेंटिंग है, इसमें आ, खेती करते हैं और या घर में बहुत अपन मेहनत करने के बाद भी सफल नहीं होते, तकलीफ होती है, परेशानी है, तो वो जो बड़वा है हमारे भाषा में वो आ, हिंदी में बोले तो वो झाड़ा फूकी करने वाला।
ఇప్పుడంటే సినిమాలు, సీరియల్స్ ఇట్లా వెండితెర పైన అట్రాక్టివ్ గా తారలు కనిపిస్తున్నారు. కానీ గతంలో ఒక సన్నివేశాన్ని చూపించాలనుకుంటే మాత్రం అది తోలుబొమ్మల సహాయంతోనే చూపించేవాళ్ళు. ఇప్పటికి కూడా చాలా వరకు ఈ తోలుబొమ్మ ఆర్ట్ ఫామ్ ఆర్ట్ ఫామ్స్ అనేవి నగరంలో చాలా రేర్ గా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాటికి చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు దాన్ని కొంచెం మాడిఫై చేసి అందరికీ నచ్చేలా ముఖ్యంగా ఇంట్లో ఒక ఒక ఆర్ట్ రూపంలో, డెకరేటివ్ ఐటమ్ రూపంలో పెట్టుకునేందుకు కూడా కొన్ని రకంగా ల్యాంప్స్ ఇవన్నీ కూడా వాల్ పోస్టర్స్ గా, దాంతోపాటు వాల్ హ్యాంగింగ్స్ ఇట్లా చేసారు. మనతో పాటు ఈ తోలుబొమ్మలు తయారు చేసిన వ్యాపారులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈ వృత్తికి, ఈ కళకు ఎంతవరకు ఎంతవరకు ఆదరణ ఉంది, ముఖ్యంగా ఇప్పుడు ఎవరైనా తోలుబొమ్మ అంటే ఒక ఒక స్క్రీన్ షో చూపించడానికి కొనుగోలు చేస్తున్నారా, లేక లేకపోతే కేవలం ఒక డిజైన్ ఫుల్ గా డెకరేట్ చేసుకోవడానికి మాత్రమే కొనుక్కుంటున్నా తెలుసుకుందాం. చాలా హిస్టరీ తోలుబొమ్మ అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటది. ఏంటి ఇది, ఎట్లా తయారు చేస్తారు, మీరే చేస్తారు ఎట్లా?
ఆ, మేమే తయారు చేస్తాం మేడం. ఇవి మాది వచ్చేసి నిమ్మలకుంట విలేజ్, అనంతపూర్ డిస్టిక్ ఇంకా వచ్చాం మేడం మేము. నాకు స్టేట్ అవార్డు కానీ వచ్చింది మేడం తోలుబొమ్మల ద్వారా.
ఈ తోలుబొమ్మల్లో మొత్తం hundred models, lamp shades, door hangings, puppets అవన్నీ తయారు చేస్తాము. మొత్తం all India exhibitions D C H handicraft ద్వారా చేస్తుంటాం మేడం.
ఎట్లా ఇది ఏం మెటీరియల్ తో చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు దీన్ని?
ఇది గోట్ లెదర్తో గోట్ లెదర్తో టోటల్ హ్యాండ్ వర్క్ మేడం. మొత్తము చేత్తో తయారు చేస్తే మొత్తం కుటుంబంలో మొత్తం ఫ్యామిలీ వర్క్ మేడం ఇదంతాను. ఇదే వర్క్ ద్వారా మేము ఇట్లా ఎగ్జిబిషన్ అన్ని చేస్తుంటాము. ఇట్లా లేపాక్షి షోరూమ్స్ అన్ని సప్లై చేస్తుంటాం మేడం. ఇది క్యామ్లిన్ డ్రాయింగ్ ఇంక్తో బ్రష్ పెయింటింగ్ మేడం మొత్తము.
మరి మీరు మీ మీ తండ్రి దగ్గర నుంచి వాళ్ళ తండ్రి దగ్గర నుంచి నేర్చుకుని మీ పిల్లలకి ఇంకా నేర్పిస్తారా? ఈ కళ ఎట్లా ఉంటది?
అలాగే మేడం, ఈ వర్క్ ఇంకా నేర్పిస్తుంటాము. ఇప్పుడు మా తాతగారిని ఇంకా మా ఫాదర్ని ఇంకా మా ఇంకా మా పిల్లల వరకు ఇదే ఫ్యామిలీ వర్క్ మేడం ఇది అంతేను.
అంతరించిపోతున్న కళకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుందాం, ఎవరికైనా నేర్పిస్తారా వాళ్ళకి కూడా?
నేర్పిస్తున్నాం మేడం. మేము నేర్చుకోకుండా ఇక్కడ నిఫ్ట్ కాలేజీ ఇంకా వస్తుంటారు మేడం నేర్చుకోవడానికి. ఆ నిఫ్ట్ ద్వారా ఈ కాలేజీ స్కూల్స్లో అన్ని దగ్గర మేము కోచింగ్ ఇస్తుంటాం మేడం.
నేను అనంతపురం నుంచి వచ్చాను. ఇది పొడిమిసిరి హ్యాండీక్రాఫ్ట్స్ అండి. ఇక్కడ వచ్చేసరికి మనము బనానా ఫైబర్ అంటే అరటి చెట్టు కొట్టేసిన తర్వాత అరటి బోదల్ని మనము పాడు చేసి కాల్ చేస్తాం, లేదా వాటిని అలాగే పడేస్తామండి. అలా కాకుండా అరటి బోదల నుంచి ఫైబర్ తీసి వాటిని జడలుగా అల్లుకొని మనము ఇంటికి తోరణాలు, అలాగే శంకుచక్రనామాలు, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, స్టోరేజ్ బాస్కెట్స్ ఇలాంటివన్నీ కూడా మనము ఉమెన్స్ ద్వారా చేయిస్తున్నాం అనమాట. ఇందులో లాభం ఏంటంటే అటు చెట్లను కాల్చివేసి పర్యావరణాన్ని పాడు చేయడం కంటే వాటిని ఇలాగ మలుచుకొని అటు ఉమెన్స్ కూడా మనము పైబ్యాక్గా వాళ్ళకి ఎన్ఫోర్మెంట్ అనేది ఇవ్వచ్చు అనమాట. డిజైనర్ అండి ఇక్కడ నేను దీనికైతే. అండ్ దీనికి హైట్, కలర్, డిఫరెంట్ కస్టమర్స్ ఎటువంటి డిజైన్స్ అనేది వాళ్ళు వాళ్ళు కావాలనుకుంటారో అటువంటి డిజైన్ చేస్తూ ఉంటాను. వీటిలో మనకు వచ్చేసరికి శంకుచక్రమాలు కాకుండా మనకి టేబుల్ రన్నర్స్ అనమాట. ఇవన్నీ కూడా టేబుల్ రన్నర్స్ డిఫరెంట్ కలర్స్, అంటే కెమికల్స్ యూస్ చేయకుండా మేము చేస్తున్నాము ఫుడ్ కలర్స్తోనే.
మా మేము గ్లాస్ హ్యాండీక్రాఫ్ట్ తయారు చేస్తాం, ఎగ్జిబిషన్స్ చేస్తాం. హోల్సేల్ మార్కెట్ మాది ఉంది చార్మినార్ దగ్గర. Speciality in front of fire blow చేసి చేస్తాం, మోల్డ్ చేసి, not machine item, not moulding item. ఏ ఏ చేత చేతులతో చేస్తాం. In front of fire we blow and make. అది స్పెషాలిటీ దీనిది. మషిన్ కాదు, in front of fire blow చేస్తాం. ఆ బ్లోరలు ఉంటుంది, ఆ ఒక రాడ్ ఉంటుంది. ఇది ఈ బొరసిల్ గ్లాస్ ఢిల్లీ నుంచి తెస్తాం మేము. అదే మోల్డ్ అవుతుంది, ఏ గ్లాస్ మోల్డ్ కాదు, అదే మోల్డ్ అయితే మనం షేప్ ఏదైనా ఇచ్చు వేయచ్చు మన ఇష్టం ద్వారా. మేము కస్టమైజ్ కూడా చేసిస్తాం. బర్త్డే పార్టీస్, గిఫ్ట్ ఐటమ్ ఏదైనా మీరు ఇస్తే కస్టమర్స్. ఇది ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. పెన్ కూడా ఉంది, ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. దాంట్లో colour glass colour glass colour glass వస్తా, కలర్ గ్లాస్ వస్తుంది, వైట్ గ్లా గ్లాస్ వస్తుంది. ఇది మా ఫాదర్ ఇన్ లా చేస్తాడు. దాని తర్వాత మా హస్బెండ్ మా హస్బెండ్ కూడా స్టేట్ అవార్డు దొరికింది. నేను చిన్న చిన్న ఐటమ్స్ చేస్తాను, ఇయర్ రింగ్స్, పెన్ను. ఈ పెద్ద ఐటమ్స్ నాకు రాదు.
కర్ర కర్రతోటి తయారు చేస్తాం.
అవి అయ్యాక పెయింటింగ్ వేస్తాం. తర్వాత మార్కెట్కి లేపాస్కి కూడా ఇస్తాం మేము. ఇక్కడ నిజాం కాలేజీ పక్కన లక్ష రూపాయలు సరుకు ఇచ్చిన మొన్న మళ్ళీ ఇమ్మన్నారు ఇంకో లక్ష రూపాయలది. అంత చేతితోటి చేయటమే.
పిల్లలు నేర్చుకుంటున్నారా ఈ కళ?
పిల్లగాళ్ళు ఏం నేర్చుకోవట్లే, ఇయే ఇప్పుడే గిట్టుబాటు, అందరూ ఏరే పనులకు వెళ్ళిపోతున్నారు. ఇటుకాడ గిట్టుబాటు అవట్లే, మొత్తం చేతితోటి తయారు కదా. అప్పుడు తక్కువ రేట్లుగా, ఇప్పుడు అన్ని కర్ర రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు గిట్టుబాటు అవట్లే, చాలామంది మానేస్తున్నారు, ఏరే పనులకు వెళ్తున్నారు. వీటిలో మొత్తం యాభై రకాలు ఉంటాయి. ఎడ్ల బళ్ళు, దశావతారాలు, కృష్ణార్జున రథం, ఎడ అన్నీ ఉంటాయి. ఇంకా కొండపిల్లలు చాలా ఉంటాయి. ఇంకా తక్కువ తెచ్చినాం ఇక్కడ అమ్మదని.
నార్మల్గా బయట చూస్తే ఇప్పుడున్న కల్చర్ ట్రెండ్ అన్నీ కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ పాత కల్చర్ కనిపిస్తుంది మేడం. ఇప్పుడున్న ట్రెండ్ అంత ఫాస్ట్ కల్చర్ అయిపోయింది. ఇక్కడ హస్తకళలు, చేతితో నేస్తున్న మగ్గాలు, అలాంటి మన చిన్నప్పుడు అమ్మమ్మల నాటి కళలు అలాంటివి కనిపిస్తున్నాయి. సో చాలా బాగుంది ఇక్కడైతే.
బయట ఎక్స్పోస్ ఈ ఎక్స్పోస్ డిఫరెన్స్ ఏంటంటే
అదే చెప్తున్నా కదా, చిన్నప్పటి కల్చర్ మళ్ళీ కనిపిస్తుంది ఇప్పుడు. సో అది నాకు బాగా నచ్చింది.
మీ
అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటం నాకు బాగా నచ్చింది madam.
Hand made
Hand made, exactly machine mades వచ్చేసినాయి ఇప్పుడు.
కాస్ట్ ఎట్లా చెప్తున్నారు? మీ
నాకు మగ్గాలతో నేసిన చీరలు అలాంటివి బాగా నచ్చినాయి మేడం. అండ్ అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి మేడం.
పిల్లలు తీసుకొస్తా నేర్చుకుంటారా?
తప్పకుండా నేర్చుకుంటారు మేడం. తర్వాత ఇక్కడ పక్క స్టాల్లో ఒకటి అవి తీసుకున్నాను మేడం నేను, వుడ్కి సంబంధించినవి, అవి చాలా బాగా నచ్చాయి. సో ఆ ప్రోడక్ట్స్ కూడా చాలా యూస్ఫుల్గా ఉన్నాయి.
వుడెన్ టాయ్స్ చాలా స్పెషల్. ఇవన్నీ కూడా పూర్తిగా హ్యాండ్ మేడ్. ఇప్పుడు డాక్టర్స్ కూడా ప్లాస్టిక్ బొమ్మలకు ఆపేసి ఇట్లా వుడెన్ టాయ్స్, చెక్క బొమ్మల్ని పిల్లలకి ఇవ్వాలని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇట్లాంటి సౌండ్ చేసే టాయ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా చెక్క చెక్కతో తయారు చేసినాయి కాబట్టి ఇవి పిల్లలు నోట్లు పెట్టుకున్నా లేకపోతే చాలా వరకు చాలా ఇయర్స్ వరకు కూడా ఇవి వస్తూ ఉంటాయి. దాంతోపాటు పెన్సిల్స్ ఇంట్లో బొమ్మల కొళ్ళు పెట్టుకోవడానికి, దాంతోపాటు పిల్లలకి మైండ్ గేమ్స్ కూడా. ప్లాస్టిక్లో అయితే ఒక్కసారికి వాడితేనే పిల్లలు కింద పడేస్తే అవి పగిలిపోతాయి. కాకపోతే ఇట్లా మైండ్ గేమ్స్, పజిల్ గేమ్స్ కూడా ఈ చెక్కలోనే తయారు చేసి ఇస్తున్నారు. చాలా వరకు ఇట్లాంటి గేమ్స్ని పిల్లలు ఎక్కువగా ఆడుకోవడానికి ఇష్టపడుతుంటారు. పేరెంట్స్ ఎక్కువగా ఈ స్టాల్కి వచ్చి కూడా కనిపిస్తున్నారు. ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఎక్కువగా ఎడ్యుకేషన్ టాయ్స్ కూడా తీసుకుంటున్నారు. సో టాయ్స్ నచ్చాయా నీకు ఇక్కడ? ఏ టాయ్ నచ్చింది?
ఇది
నచ్చిందా? సో ప్లాస్టిక్ టాయ్స్కి ఈ టాయ్స్కి డిఫరెన్స్ ఎట్లా ఉంది?
క్వాలిటీ బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఫస్ట్ టైం చూస్తున్నాం. దీంట్లో ఇది నచ్చింది, మైండ్ గేమ్ నచ్చిందా?
ఎస్,
సో ఇంకేం నచ్చినాయి ఇక్కడ ఈ ఎక్స్పోలో?
ఇది ఒకటి. ఇంకా బట్టలు నచ్చినాయి. అక్కడ వుడ్ షాప్లో ఒక కొన్ని వస్తువులు నచ్చినాయి.
సో బయటకు నార్మల్గా వెళ్తూ ఉంటారు ఎక్స్పోస్కి, స్టాల్స్కి?
వెళ్తూ ఉంటారు.
हमारा पेंटिंग का नाम पट्टचित्र पेंटिंग है। वो कैनवास को पट्टा बोलते हैं, वो पेंटिंग को चित्र बोलते हैं, इसीलिए इसका नाम पट्टचित्र पेंटिंग है। वो कैनवास हैंडमेड कैनवास है। वो थ्री लेयर कॉटन साड़ी और इमली का अंदर में जो ब्लैक सीड्स है उसको डस्ट करके हैंडमेड कैनवास बनाते हैं। इसका बाद ये सब नेचुरल कलर में स्टोरी टाइप पेंटिंग बनाते हैं और नेचर पेंटिंग्स बनाते हैं। ऐसे टसर सिल्क क्लॉथ का पर भी बनाते हैं और ये पाम लीफ का पर सब नीडल से कार्विंग करके भी बनाते हैं। ये एक बनाने के लिए सेवन एट डेज लगता है ये साइजेस। और ऐसे वुडन से भी जगन्नाथ बलभद्र सुभद्रा बनाते हैं। ऐसे सब डिफरेंट डिफरेंट टाइप के बनाते पेंटिंग्स।
ఇది తయారు చేయడానికి దాదాపు ఎనిమిది రోజుల సమయం పడుతుందంటే అర్థం చేసుకోవచ్చు దీని యొక్క ప్రాముఖ్యత, దీని దీంట్లో హార్డ్ వర్క్ ఎంత ఉందో. సో మొత్తానికి ఈ యొక్క స్టాలే కాదు, ఇక్కడ ఉన్న అన్ని స్టాల్స్, ప్రతి స్టాల్ ఒక యూనిక్ గా చెప్పాలి. ఎందుకంటే మర్చిపోతున్న కళలను, కళాకారులను పరిచయం చేసేందుకే ఈ మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ ఈ యొక్క ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేసింది. ప్రజెంట్ చాలా వరకు బయట మార్కెట్తో పోలిస్తే ఇక్కడ ఇట్లాంటి ఎక్స్పోస్, ఎగ్జిబిషన్స్ లో మంచి డిమాండ్ కూడా ఉంటుందని కూడా ఇక్కడ ఉండే కళాకారులు చెప్తున్న పరిస్థితి. ఇలాంటి ఎక్స్పోర్ట్స్ తరచుగా పెడుతూ ఉంటే పబ్లిక్ కి కూడా ప్రజెంట్ జనరేషన్ కి ప్రాచీన హస్తకళల పైన ఆసక్తి పెరుగుతుందని కూడా ఇక్కడ ఉన్న వ్యాపారులు చెప్తున్నారు. పబ్లిక్ కూడా ఇలాంటి స్టాల్స్ ఇంకిని ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో మోనికా, సిక్స్ న్యూస్, హైదరాబాద్.